కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, వామపక్షాల ఐక్యత.
ఆపివేయాలి బొగ్గు బ్లాకుల అమ్మకాన్ని, ఆపివేయాలి బొగ్గు బావుల అమ్మకాన్ని, కేటాయించాలి బొగ్గు బావుల్ని సింగరేణికి.
కేటాయించాలి, కేటాయించాలి.
మోడీ సర్కార్, होश में आओ మోడీ సర్కార్. సింగరేణిలో ఉన్నటువంటి అనేక బ్లాకుల్ని ప్రైవేట్ చేయాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దాదాపుగా 60 గనుల్ని ప్రైవేట్ వాళ్ళకు అప్పగించాలని చెప్పి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అంటే ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వ రంగాన్ని స్థాపించుకున్నాం. ఆ ప్రజా సంక్షేమంలో భాగంగా బొగ్గు చౌకగా ఉత్పత్తి అయితే బొగ్గుతోటి ఉత్పత్తి అయ్యేటటువంటి కరెంట్ కానీ, ఫ్యాక్టరీలో తయారయ్యేటటువంటి వస్తువులు కానీ తక్కువ ధరకే ప్రజలకు అందేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య కూడా పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రైవేటీకరణ వల్ల మొత్తం ప్రైవేట్ వాళ్ళకి లాభాలు చేకూర్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రజా సంక్షేమాన్ని మేము అడుగుతూ ఉంటే ప్రైవేట్ వారి సంక్షేమాన్ని మోడీ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. వీటిని వెంటనే ఆపివేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ ప్రభుత్వ పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రైవేటీకరించడానికి వీల్లేదని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు బొగ్గు బావుల దగ్గర కూడా నిరసన తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం నడుస్తూ ఉంది. మరి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి ఈ ప్రభుత్వం యొక్క మదాన్ని అణచడానికి ఇవాళ కార్మిక సంఘాలు, రాజకీయ పార్టీలు కూడా ఒకటే తాటి మీదకి వచ్చినాయి. వామపక్ష కార్మిక సంఘాలు, వామపక్ష పార్టీలు ఈ ప్రైవేటీకరణని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రైవేటీకరణని వెంటనే ఆపివేయాలి. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ప్రధానమంత్రితోటి కేవలం ఒక్క తెలంగాణలో ఉన్నటువంటి గనులను మాత్రం మినహాయించండి అని చెప్పి వారు అడగడం జరిగింది. ఒక్క తెలంగాణలో ఉన్నటువంటి బొగ్గు బావులే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 60 బొగ్గు బావులను కూడా ప్రైవేటీకరించడానికి వీల్లేదు అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కోల్ ఇండియాకు సంబంధించినటువంటి బొగ్గు బావుల్ని కోల్ ఇండియాకు అప్పగించాలా, సింగరేణికి సంబంధించినటువంటి బొగ్గు బావుల్ని సింగరేణికి అప్పగించాలా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, వాళ్ళు ఒప్పుకోకపోతే ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేసి మొత్తం ఈ ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.